తదుపరి కన్యా రాశి. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాల వారు ఈ రాశికి చెందుతారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. వీరికి ఈ సంవత్సరం అంతా కూడా షష్టమ శని అవడం వల్ల విశేషించి అనుకూలంగా ఉండే కాలము. తలచిన కార్యాలన్నీ కూడా చాలా వరకు నెరవేరుతాయి. శుభకార్య అనుకూలత ఉంది. సుఖము, ధనధాన్య వృద్ధి, ఇష్టబంధు సమాగమము కలుగుతాయి. గృహ నిర్మాణానికి కలిసిన ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. చైత్రమున అష్టమరాహు వల్ల అకారణ కలహాలు, అపనిందలు కలగవచ్చు. కానీ అటు పిమ్మట భాగ్య గురువు అయినందువల్ల మాత్రం చాలా పరిస్థితులన్నీ అనుకూలిస్తాయి. గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. సంవత్సరం అంతా కూడా సప్తమ రాహువు జన్మకేతు అయినందువల్ల వృధా వ్యయము, వృధా వైరాలు కలుగుతాయి. తరచుగా ఇబ్బందులు, ఆరోగ్య లోపము, కళత్ర వర్గంతో పేచీలు ఏర్పడచ్చు. కార్తీక, మార్గశిర, పుష్యమాసాల యందు భూ గృహ సంపాదనకు ఎంతో అనుకూలంగా ఉంది. వైశాఖ జ్యేష్ఠ మాసాల యందు మాత్రం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించడం అనేది ఎంతో అవసరం.